దేశంలో ఉన్నటువంటి బీజేపీకి మద్దతుగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని అమలుకు నోచుకోవట్లేదు. ఇప్పటికీ ఇంకా వాగ్దానాలతోనే సగం ముగుస్తుంది తప్ప ఒకటే అంటే ఒకే పని కూడా అమలు చేసే పద్ధతిలో ప్రయత్నం చేయట్లేదు. ప్రధానంగా బీజేపీ 3 పర్యాయాలు ఈరోజు అధికారంలోకి వచ్చింది. మూడో పర్యాయం. మొదటి పర్యాయం ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని చెప్పి, నల్లడబ్బును వెలికి తీస్తామని చెప్పి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువకులందరికీ ఉపాధి అవకాశాలు పెంచడం కోసమే పరిశ్రమల్ని తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఇవేవి వాగ్దానాలు అమలు కాలేదు. ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని పటిష్టం చేస్తామని చెప్పారు. పటిష్టం పేరు మీద ఈరోజు ప్రైవేట్ పరం చేసే పద్ధతిలో బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడం కోసం ఇప్పటిదాకా ప్రయత్నం చేస్తూనే ఉంది. ఎల్ఐసిని ఇప్పటికే 100కి 100% మొత్తం షేర్లన్నింటినీ కూడా ఉపసంహరించుకుంది. బ్యాంకింగ్ అంటున్నారు, రైల్వే కూడా ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. వీటితో పాటు కార్మికుల యొక్క హక్కులు, చట్టాలని బాగా అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు, అంటే పద్ధతులు, చట్టాలు, హక్కులు అమలవుతున్నాయా లేదా అని చెప్పి పరిశీలన చేసి ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులను, చట్టాలని అమలుకు కృషి చేయాల్సినటువంటి ప్రభుత్వమే దీన్ని సవరణ పేరు మీద ఈరోజు పెట్టుబడిదారులకు, బహుళజాతి సంస్థలకు మరిన్ని లాభాలు తెచ్చి పెట్టే పద్ధతుల్లో, కార్మికుల్ని నయా బానిసలుగా మార్చేసే పద్ధతుల్లో ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు బ్రిటిష్ వాడితో ఆ రోజు కార్మిక వర్గం కొట్లాడితే బ్రిటిష్ వాళ్ళు కొన్ని చట్టాలు ఇచ్చారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారత ప్రభుత్వాలు నెహ్రూ దగ్గర నుంచి మొన్నటిదాకా వచ్చినటువంటి పివి నరసింహరావు దాకా అనేక చట్టాలు కూడా వచ్చాయి. సంఘం పెట్టుకునే హక్కు, కనీస వేతనం నిర్ణయం చేసుకునే హక్కు, లేదా యాజమాన్యంతో చర్చించే హక్కు, లేదా ఇతర సౌకర్యాలు, వీటన్నిటిని కూడా కార్మిక వర్గం పోరాడి సాధించారు. బ్రిటిషు వాళ్ళు ఇచ్చినటువంటి హక్కులకు తోడుగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాలు మరికొన్ని హక్కుల్ని, చట్టాలని చేయడం ద్వారా కార్మిక వర్గం దోపిడీ గురి కాకోకుండా ఆ పద్ధతులు ముందుకు సాగాలని చెప్పే పద్ధతిలో గత ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే, బీజేపీ సవరణ పేరు మీద 44 కార్మిక చట్టాలని కేవలం 4 సివిల్ కోడ్లుగా మార్చేసి కార్మికులకు ఎటువంటి హక్కులు లేకోకుండా నయా బానిసలుగా మార్చేసే పద్ధతిలో బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టే బీజేపీ చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఈరోజు అఖిల భారత కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలన్నింటినీ కలుపుకొని మే 20 తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు ఈరోజు కార్మిక సంఘాలు పిలిపించాయి. వాటికి CPM పార్టీ కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. CPM పార్టీగా రైతాంగాన్ని, కష్టజీవుల్ని, కార్మికుల్ని, వ్యవసాయ కూలీల్ని, ఉద్యోగులందరినీ కూడా ఈ చట్టాలు మన పూర్వీకులు సాధించినటువంటి ఫలాలు, వీటిని కాపాడుకోవాలా. కాపాడుకోవడం కోసం కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులు ప్రజలు, కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుతాము.